Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన summer special fruit custard recipe అండి. ఇప్పుడు చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా లైక్ చేస్తారు. ఈ ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా పిల్లలకి ఐస్ క్రీమ్ తిన్నట్టుగానే ఉంటుంది. ఫ్రూట్స్ ఇష్టం లేని పిల్లలకైతే ఖచ్చితంగా ఇలా తయారు చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అస్సలు ఒక్క ముక్క కూడా ఉంచరు, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. ఈ రెసిపీని ఇంకా లేట్ చేయకుండా తయారు చేసుకుందాం. ఈ రెసిపీ తయారు చేయడం గురించి నేను హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే నేను తీసుకున్నాను. మీరు నార్మల్ మిల్క్నైనా యూస్ చేసుకోవచ్చు. ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పాలని, పచ్చి పాలను వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని దానిలోకి మిగిలా మిగతా పాలని యాడ్ చేసుకోవాలి. సన్నని మంట మీదే పాలని నిదానంగా మరగనివ్వాలి. ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ నేను వెనీలా ఫ్లేవర్ అయితే యూస్ చేస్తున్నాను, క్వాలిటీ కంపెనీ వాళ్ళది. మీరు ఇంట్లో తయారు చేసుకున్న పౌడర్ ఇంకా వేరే ఏదైనా కూడా వెనీలా ఫ్లేవర్ నార్మల్ అని అనుకుంటే వెనీలా ఫ్లేవర్ని ఒక టీ స్పూన్ వరకు మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే మనకి కస్టర్డ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం పక్కన పెట్టుకున్న పాలల్లోకి టూ టీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టుకోవాలి. పాలు పైన మేగడ రాకుండా ఒక నాలుగు ఐదు పొంగులు వచ్చేంత వరకు పాలను బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇలా వేస్తూ స్పూన్తో కలుపుతూ వేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలకి మనకి పాలు అనేది బాగా చిక్కబడి కస్టర్డ్ అనేది తయారవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నప్పుడు కస్ట్ ఇలా చిక్కబడిన తర్వాత నేను హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ కాస్త తక్కువ తింటాము స్వీట్నెస్ అనుకునే వాళ్ళు కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. షుగర్ మొత్తం కలిసేంత వరకు స్పూన్తో కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి మనకి ఈ కస్టర్డ్ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కస్టర్డ్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
కస్టర్డ్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇలా చిక్కగా మారుతుందండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ని ఒక మీడియం సైజ్ మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని చాలా ఫైన్గా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, చాలా పఫీగా బుడగలు అనేవి ఫామ్ అయ్యి మనకి లంప్స్ ఏమీ లేకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అన్ని రకాల ఫ్రూట్స్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇంట్లో ఏ ఫ్రూట్స్ అండ్ నట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోవచ్చు. నేను దానిమ్మ గింజలు ఒక కప్పు, అలాగే గ్రేప్స్ని రెండు రకాలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సర్కిల్ షేప్లో ఒకటి, హాఫ్ ముక్క టైప్లో ఒకటి. అలాగే యాపిల్ని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కాజు కొన్ని తీసుకున్నాను. మనకి స్వీట్నెస్ గురించి పిల్లలు కాబట్టి స్వీట్ లైక్ చేస్తారు కాబట్టి నేను ఖర్జూరాన్ని ఇలా చిలికెల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి ఫ్రూట్స్తో పాటు మనకి ఇంకా కివి, గ్రేప్స్, బనానా ఇంకేమున్నా కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. ఫ్రూట్ కస్టర్డ్ కాబట్టి మనకి ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చు. పైనాపిల్ అన్నీ వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నిట్లో కూడా ఈ కస్టర్డ్ అనేది బాగా కలిసేలాగా. ఇలా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ తిన్నట్టుగానే ఉంటుందండి. ఫ్రూట్స్ ఇష్టం లేని పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ సమ్మర్ని తప్పకుండా ఈ ఫ్రూట్ కస్టర్డ్తో ఫుల్ఫిల్ చేస్తారు అనుకుంటున్నాను. మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా తాగుతారు పిల్లలు, చాలా హెల్దీగా కూడా ఉంటారు.
సూపర్ బాగుంది.
బాగుందా?
బాగుంది.
చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.